మన యూరియా జనరల్‌గా యూరియా ఏంటంటే మనం భూమిలోనే వేస్తాము. వేరు వ్యవస్థ ద్వారా తీసుకుంటుంది. నానో యూరియా ఏంటంటే అది చాలా మైక్రో న్యూట్రియంట్ పార్టికల్స్ కాబట్టి మనం లీఫ్ ద్వారా అది అబ్జార్బ్ చేసుకుంటే ఎఫిషియన్సీ అనేది పెరుగుతుందండి.
సో
అందరికీ నమస్కారం అండి. నా పేరు నీలిమ. నేను డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ యాదాద్రి భువనగిరి జిల్లాలో అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ టెక్నికల్‌గా పనిచేస్తున్నాను. కంటిన్యూస్‌గా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మరి వరి పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతులకి కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సో దానిలోనే భాగంగా మనకి చూసుకున్నట్టయితే దాదాపుగా ఒక 10-15 రోజుల నుంచి భారీ నుంచి వర్షాలు పడడం జరుగుతుంది జిల్లాలో. సో దీనివల్ల ఏమవుతుందంటే మన దగ్గర వరి పత్తి మేజర్ పంటలు సాగు చేస్తున్నారు ఈ వర్షాకాలంలో. వరిలో ఏంటంటే నీళ్లు నిలబడినప్పుడు మనకి కొన్ని తెగుళ్ళు, తర్వాత వేరుకుళ్ళు తెగులు, తర్వాత షీత్ బ్లైట్, స్టెమ్ రాట్ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటది. సో ఎక్కడైతే మనం కంటిన్యూగా నీళ్లు ఆగిపోయిన పరిస్థితిలో ఉంటే మనము రైతులకి సూచనలు ఏంటంటే ఆ ఎక్సెస్ వాటర్ అంతా కూడా మనం కాలువలు పెట్టి డ్రైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఏంటంటే మనకి రోగాలు కూడా ఎక్కువ వస్తాయి. అంటే కంటిన్యూగా నీళ్లు మురిగి ఉండడం వలన ఈ సల్ఫర్ ఇంజురీ కానీ అలాంటివి, వేరుకుళ్ళు తెగులు, తర్వాత స్టెమ్ రాట్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువ శాతము నీరు నిలబడకుండా మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ మొత్తం నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత మనం ఒక డోసు పొటాష్ కానీ లేదంటే ఏదైనా కాంప్లెక్స్ ఎరువు కానీ మనం వాటర్ అంతా తీసేసినాక ఆరబెట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఎక్కువ తేమ ఉన్నట్టయితే కూడా ఈ ఫర్టిలైజర్ తోటి మనకి అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. అలాగే పత్తిలో ఏంటంటే పత్తిలో జాజు రోగం అనేది ఒకటి వచ్చే అవకాశం ఉంటది. దాన్ని కూడా మన దగ్గర ఎక్కువ అడ్డగూడూరు, మోత్కూరు ఆ ఏరియాలో మనకి బ్లాక్ కాటన్ సాయిల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నీళ్లు ఎక్కువ శాతం నిలబడే అవకాశం ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో కూడా మనం కాలువలు, చిన్న చిన్న కాలువలు తీసుకొని నీరు బయటికి తీసే ప్రయత్నం చేయాలండి.
మేడం, వర్షపు నీళ్లు పొలంలో నిల్వ ఉండడం
మనకి దిగుబడి పైన ఎక్కువ ప్రభావం చూపుతాయండి. ఎందుకంటే వేరు వ్యవస్థ అనేది పటిష్టంగా ఉంటేనే మనకి ప్రొడక్షన్ మీద మన ప్రొడక్షన్ పెరిగే అవకాశం ఉంటది. ఎప్పుడైతే వేరు అనేది డ్యామేజ్ అవుతుందో మనకి ప్రొడక్షన్ మీద ఇంపాక్ట్ ఉంటది. సో ఓవరాల్ గా మనకి ఏంటంటే మన జిల్లాలో మంచి మూసీ బెల్ట్ లో దాదాపు 90,000 ఎకరాల వరకు కూడా మూసీ బెల్ట్ లో సాగు అవుతది. అది కాకుండా నాన్ మూసీ బెల్ట్ లో కూడా మనకి దాదాపుగా 1,50,000 ఎకరాల వరకు కూడా సాగు ఉంటది. సో ఎప్పుడైతే మనకి కంటిన్యూస్ రెయిన్స్ తోటి డ్యామేజ్ అవుతుందో మనకి ప్రొడక్షన్ మీద ఇంపాక్ట్ పెరుగుతుంది. అందుకోసమని మనకి దిగుబడి పెంచాలంటే ఇట్లాంటి జాగ్రత్తలన్నీ తీసుకోవాలండి.
అంటే పంటలు
మనకి వాటి నివారణ కోసం మనకి ఫంగిసైడ్స్ ఉన్నాయండి మార్కెట్లో, లేదంటే కొన్ని న్యాచురల్ గా స్టిమ్యులెంట్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనము వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా పొలంలో నుంచి వాటర్ తీసిపెట్టి ఆరబెట్టేస్తే మాక్సిమం 70% అనేది డ్యామేజ్ మటుకు మనం తగ్గించుకోవచ్చండి.
ఓకే, నత్రజని ఎరువులను ఎన్ని దఫాలుగా వేసుకోవచ్చు అంటారు?
నత్రజని ఎరువులని మనము 2 నుంచి 3 దఫాలుగా వేసుకోవచ్చు. మనకి ఇప్పుడు చూసినట్టయితే యూరియా అయితే మనకి 3 దఫాలుగా వేస్తారు. ఒకటి వరి నాటు పెట్టినాక 20-25 రోజులకు ఒకసారి వేస్తారు. తర్వాత పానికల్ ఫామ్ చేసేటప్పుడు ఒకటిసారి, తర్వాత గింజ అప్పుడే వేస్తారు. గింజ అప్పుడు మాక్సిమం పొటాష్ ఎరువులని ఎక్కువ వరకు వాడతారు, ఎందుకంటే గింజ గట్టిపడడానికి. సో ఇప్పుడు ఏంటంటే మనం రెండు ఒకటేసారి రైతులు ఒకటేసారి మొత్తం డోసు వేయకుండా 2-3 దఫాలుగా వేసినట్టయితే మనకి ఆ నత్రజని అనేది డైరెక్ట్ వేస్టేజ్ కాకుండా మొక్కకి సరైన టైంలో అందుబాటులో ఉండడం జరుగుతుంది.
అయితే ముఖ్యంగా మేడం, నానో యూరియా అంటే అసలు ఏంటి మేడం?
నానో యూరియా అంటే యూరియా ఫామ్ అయ్యనే మనకి లిక్విడ్ ఫామ్ లో, అంటే నానో పార్టికల్స్, నానో అంటే మైక్రో పార్టికల్స్. సో ఈ నానో యూరియా అనేది మనకి మార్కెట్లో దాదాపుగా 5-6 ఏళ్ళ నుంచి వస్తుంది. దీని వలన లాభాలు ఏంటి అంటే మనకి మనం ఇప్పుడు యూరియా బ్యాగ్ తీసుకున్నట్టయితే 45 kg ఉంటుంది. ఆ 45 kg bag is equal to 1/2 litre of nano bottle. So మనము ఎకరాకి ఒక బస్తా వేసినట్టయితే ఆ బస్తాకి బదులు మనం ఈ నానో యూరియా ఒక హాఫ్ లీటర్ బాటిల్ ఎకరాకి సరిపోతుంది. లేదా దీని వలన లాభాలు ఏంటంటే మనము ఎట్లయితే మనం ఈ పెస్టిసైడ్ స్ప్రే చేసుకుంటామో అదే విధంగా మనము నాప్సాక్ స్ప్రేయర్ ద్వారా యూరియా అనేది లిక్విడ్ ఫామ్ లో దొరుకుతుంది. అది 2 to 4 ml per litre మనము ఆ స్ప్రే ట్యాంక్ కెపాసిటీని బట్టి వాడుకొని మనం డైరెక్ట్ లీవ్స్ మీద స్ప్రే చేయొచ్చు. దీనివల్ల ఏంటంటే ప్రొడక్షన్ ఒకటి ఇంప్రూవ్ అవుతుంది, తర్వాత పెస్ట్ అండ్ డిజీజ్ అటాక్ కూడా తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ యూరియా ఫామ్ లో వేస్తే ఏమవుతుందంటే వేస్టేజ్ కూడా ఉంటుంది. అంటే గాలిలో కలిసిపోవడము, తర్వాత ఎక్కువ శాతం ఒకటే దగ్గర పడి ఆ మట్టిలో ఉండడము, ఎక్కువ శాతం నైట్రోజన్ అదంతా కూడా వేస్టేజ్ కింద వస్తుంది. సో ఇదంతా వేస్టేజ్ తగ్గించాలంటే మనం చాలా మటుకు నానో యూరియాని కూడా ప్రమోట్ చేస్తున్నాం. ఎఫిషియన్సీ బాగుంటుంది, ప్రొడక్షన్ కూడా బాగుంటుంది, వేస్టేజ్ తగ్గుతుంది, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ. సో ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి. And at the same time cost కూడా తక్కువ మనకి.
ఓకే, ముఖ్యంగా నానో యూరియా యూరియాకు మధ్య తేడా ఏంటంటే ఏం చెప్తారు మేడం ఒక ఆఫీసర్గా?
సో ఇది తేడా ఏంటంటే మనకి ఇది వేస్టేజ్ అనేది దీంట్లో ఉండదండి. అంటే మనకి పర్సంటేజ్ వైజ్ సేమ్ ఉంటది మనకి. ఇందులో 4% నైట్రోజన్ ఉంటుంది. కాకపోతే ఎఫిషియన్సీ అనేది మనకి ఇది లీఫ్ ద్వారా అబ్జర్వ్ చేస్తుంది, అదేమో రూట్స్ ద్వారా పోతుంది మనకి. మన యూరియా జనరల్ గా యూరియా ఏంటంటే మనం భూమిలోనే వేస్తాము, వేరు వ్యవస్థ ద్వారా తీసుకుంటుంది. నానో యూరియా ఏంటంటే అది చాలా మైక్రో న్యూట్రియంట్ పార్టికల్స్ కాబట్టి మనం లీఫ్ ద్వారా అది అబ్జర్వ్ చేసుకుంటుంది, ఎఫిషియన్సీ అనేది పెరుగుతుందండి.
సో నానో యూరియా అంటే బెస్ట్ అని అంటున్నారు. ఈ నానో యూరియాపై రైతులకు ఎలాంటి అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు మేడం?
నానో యూరియా ద్వారా ఏంటంటే ఇప్పుడు మనకి డ్రోన్ టెక్నాలజీ అనేది కూడా ఒకటి వచ్చింది. దాని వలన మనకి ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ ఏరియా మనం కవర్ చేస్తున్నాము. ఎట్లా అంటే ఇది ఒక స్ప్రేయింగ్ మెథడ్ కాబట్టి మనము లీఫ్ మీద మనము పిచికారీ చేయాలి కాబట్టి మనం ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా నానో యూరియాని ప్రతి మండలాల్లో కూడా, ప్రతి విలేజ్ లో కూడా మన ఏఈఓలతోటి అక్కడ డెమాన్స్ట్రేషన్స్ చేపిస్తున్నాము. వాళ్ళకి అవగాహన కల్పించడానికి, తద్వారా మన వినియోగం యూరియా అంటే ఈ కాంటిజినస్ యూరియా అనేది ఇండిజినస్ యూరియా అనేది తగ్గించి మనకి నానో యూరియాని ప్రమోట్ చేయడానికి ప్రతి క్లస్టర్ లెవెల్లో, విలేజ్ లెవెల్లో కూడా కన్సర్న్ ఏఈఓలతోటి ట్రైనింగ్స్ ఇప్పిస్తున్నాము. డెమోస్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈసారి సేల్స్ కూడా కొంచెం పెరిగింది. సో మనకి అవైలబుల్ ఉన్న ప్రోడక్ట్స్ అంటే not only nano urea, DAP కూడా మనకి అవైలబుల్ ఉంది. సో అది కూడా ఏంటంటే వేరు వ్యవస్థను పటిష్టంగా చేస్తుంది, మనకి వేస్టేజ్ తగ్గుతుంది. ఎట్ the same time ఫార్మర్కి అనేది కాస్ట్ కూడా తగ్గుతుంది. సో ఒక ఎకరాకి 2 బస్తాలు తీసుకునే బదులు ఇది మనకి ఎకరాకి ఒక హాఫ్ లీటర్ బాటిల్ కూడా సరిపోతుంది కాబట్టి మనకి కాస్ట్ బెనిఫిట్ రేషియో కూడా పెరుగుతుంది.